ఏమంటే kilaru rajesh గారు తెలుసా మీకు? తెలిసే ఉంటుందిలేండి. ఎంచేతంటే మన చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసులో cid department ఇతను కూడా విచారణ చేసింది. ఇతను కూడా కొంతకాలం అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు అప్పట్లో. అసలు ఇతనే ఈ రొంపులోకి దింపాడు, చంద్రబాబు నాయుడు గారికి సలహా ఇచ్చింది ఇతనే, తప్పుదోవ పట్టించి ఇతనే అని కూడా అనుకున్నారు అప్పట్లో. కొన్ని పత్రికలు అయితే రాశాయి. అయితే ఇతను హైకోర్టుకి వెళ్ళాడు, తెచ్చుకున్నాడు, క్లీన్ చిట్టు, బయటకు వచ్చేసాడు, అరెస్ట్ కాకుండానే బయటపడ్డాడు. ఇప్పుడు ఇతని కోసం ఏం చెప్తున్నానంటే, ఈ కిలారి రాజేష్ ఇప్పుడు ఈ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో నెంబర్ వన్ స్థానం అని మనం చెప్పొచ్చు. నెంబర్ వన్ స్థానం ఇతను. ఇతను nara lokesh చిన్నప్పటి నుంచి క్లోజ్ ఫ్రెండ్స్ అట. దాని గురించి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కావచ్చు, పెద్ద పెద్ద పనులు కావచ్చు, పెద్ద పెద్ద పదవులు కావచ్చు, ఆ ఫైల్ ఇతని దగ్గరికి వెళ్తుందట. lokesh గారు కూడా ఇతని మీదే పెడతాడట, అదేదో మీరు చూడండి రాజేష్ గారు అని చెప్పేసి. అందు గురించి మంత్రి కావాలన్నా, ఊడిపోతున్న మంత్రిని మళ్ళీ కాపాడుకోవాలన్నా, స్టేట్ లెవెల్లో నామినేటెడ్ పదవి కావాలన్నా, ఎక్కడైనా నాలుగు రూపాయలు వచ్చి పెద్ద ప్రాజెక్ట్ తెచ్చుకోవాలన్నా కిలారి రాజేష్ని సంప్రదించాల్సిందే. కిలారి రాజేష్ ఆశీస్సులు ఉంటే చంద్రబాబు నాయుడు, మన ఈ nara lokesh గారి ఆశీస్సులు వాళ్ళకి మెండుగా ఉన్నట్టే. ఆయన మంగళగిరి పార్టీ ఆఫీసులో థర్డ్ ఫ్లోర్లో ఉంటాడు అతను. అక్కడి నుంచి అతను అన్ని కార్యక్రమాలు చేస్తాడు. ఇక్కడ ఒక ఆఫీస్ ఉంది ఆయన. ఆయన అపార్ట్మెంట్ కూడా దొరకడం చాలా కష్టం అండి. ఇదేదో బాగానే ఉందని చెప్పేసి అందరూ వెళ్ళాలని ప్రయత్నించారు కనుక ఆయన అంత బేగి దొరకడు. చంద్రబాబు నాయుడు గారైనా దొరుకుతారు, lokesh గారైనా దొరుకుతారు, కానీ ఈ ప్రజా దర్బార్లో అక్కడెక్కడాను మనోడు అంత బేగి దొరకడు. దొరికే స్థాయి కాదు ఆయన. ఆయన మీద ఉన్న బాధ్యత అటువంటిది. మొన్న ఎలక్షన్ తర్వాత కొంతమందికి మంత్రి పదవులు ఇప్పించడంలో కిలారు రాజేష్ ప్రముఖ పాత్ర పోషించాడు. ఆయన ఆశీస్సులతోటే ఆయన అడుగుజాడల్లోనే వెళ్ళి మంత్రి పదవి తెచ్చుకున్నారు.
అలాగే నామినేటెడ్ పోస్టులు స్టేట్ లెవెల్, చిన్న కాదు, స్టేట్ లెవెల్ పోస్టులు కావాలన్నా కానీ రాజేష్ గారి ద్వారానే వచ్చేది. సో అయితే ఇప్పుడు ఏంటంటే రాజేష్ గారికి పార్టీలు వినలేనటువంటి డిమాండ్. ఒక ఎమ్మెల్యే స్థాయితో అతను మాట్లాడు, మంత్రులు కూడా ఒక రేంజ్ మంత్రితో అతను మాట్లాడతాడు, అటువంటి వాడికి అపాయింట్మెంట్ ఇస్తాడు. అంటే ఇవన్నీ రేపు పొద్దున ఏమవుద్దంటే ముదిరి పాకన పడతాయి. అలాగే జరిగింది జగన్మోహన్ రెడ్డికి. విజయసాయి రెడ్డి అని, వైవి సుబ్బారెడ్డి అని, ఈ రెడ్లు కోటరీస్ కొంతమంది ఇంక పెత్తనం ఇవ్వటంతో ఆఖరికి అసలు రెడ్డి పదకొండు వెళ్ళిపోయాడు. ఈ రెడ్లు బాగానే ఉన్నారు, అసలు రెడ్డి పని అయిపోయింది. ఇక్కడ అంతే, చూసుకోలేడు, చూసుకుని చేసుకోవాలి ఏదైనా. ఈ పైరవీలు ఇవి చేసినప్పుడు థర్డ్ పార్టీ అనేది ఎంతవరకు కరెక్టు, పబ్లిక్లో ఏ విధమైన ఇండికేషన్ వెళ్తుంది అనేది బాగా ఆలోచన చేయాలి. చంద్రబాబు నాయుడు గారు సీనియర్ మోస్ట్, ఆయనకి అన్నీ తెలుసు. మరి మధ్యలో ఈ ఈ ఎలాగా వస్తున్నాయి అనేది మనం అంతు చిక్కనటువంటి విషయం. చూద్దాం ఏమవుద్దాం. Thank you.